అవ్వా తాతలకు ఇంటింటికి వెళ్ళి పింఛన్ అందించే కార్యక్రమాన్ని విజయవంతం చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, మొత్తం అధికార యంత్రాంగానికి మనస్ఫూర్తిగానే కృతజ్ఞతలు చెప్పుకుంటూ, అండ్ అదే సమయంలో నెటిజన్స్ కూడా ఈ సందర్భంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకొని తనకి కూడా thanks చెబుతూ ఉన్నారు. కారణం ఎందుకని, చంద్రబాబు నాయుడు గారు తెలవారక ముందే ఇంటి దగ్గరికి వెళ్ళి అవ్వా బాగున్నావా, ఏం తాత బాగున్నావా అని చెప్పి పింఛన్ అందించే కార్యక్రమం ఈరోజు బ్రహ్మాండంగా చేపడుతున్నారు. కానీ ఈ ట్రెండ్ను సెట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారే కదా. ఆయన నోటి నుంచి ఎన్నిసార్లు వచ్చి ఉంటాయి అవ్వా బాగున్నావా అని చెప్పి చేతిలో గుడ్ మార్నింగ్ అని చెప్పి చేతిలో పింఛను పెట్టారు. అటువంటి వ్యవస్థకు శ్రీకారం చుట్టాం. తాత బాగున్నావా, ఆరోగ్యం బాగుందా అని చెప్పి తాతల చేతిలో పింఛన్లు నేరుగా పెట్టే వ్యవస్థను తీసుకొచ్చాము అని. సరే, ఈరోజు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారైనా, ఉప ముఖ్యమంత్రి pawankalyan గారైనా, మిగిలిన మంత్రివర్గ సభ్యులైనా, శాసనసభ్యులైనా, అధికారులైనా తప్పకుండా ఇళ్ళ దగ్గరికి వెళ్ళి 1వ తేదీ వెళ్ళి తెల్లవారక ముందే వెళ్ళి అవ్వా బాగున్నావా, తాతా బాగున్నావా తీసుకొని పెన్షన్ అని చెప్పి వాళ్ళ చేతిలో పింఛన్ వీళ్ళు కూడా కొనసాగించే పరిస్థితిని ఏర్పాటు చేసింది. ఆ ట్రెండును సెట్ చేసింది మాత్రం జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పి, సో జగన్మోహన్ రెడ్డి గారికి thanks చెబుతూనే, సో ఈ పింఛన్లు ఇంటింటికి పంపిణీ చేసే కార్యక్రమాన్ని కూడా కంటిన్యూ చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి కూడా నెటిజన్లు అయితే thanks చెబుతూ ఉన్నారు. అదే ఏదైనా ఇప్పుడు కానివ్వండి, ఈరోజు ఇంత పండుగలా చేసిన కార్యక్రమం ఇంటింటికి వెళ్ళి పింఛన్ అనగానే జగన్ గారే గుర్తొస్తారు. ఇప్పుడు ఆ పింఛన్ అందించింది ఎవరు? సచివాలయ ఉద్యోగులు. ఆ సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు. తన మీద ఎన్ని దూషణలైనా చేయనియండి వీళ్ళు, ఎన్ని విమర్శలైనా చేయనియండి, తన మీద ఎన్ని బండరాలైనా వేయనియండి, తాను సెట్ చేసిన ఏమంటారు ట్రెండ్ని, తాను సెట్ చేసిన బేస్ని, తాను తీసుకొచ్చిన వ్యవస్థను, ఆ రెండింటిని దాటుకునేది ఇప్పుడు వీళ్ళు ఏం చేయలేరు కదా. ఏం చేయాలన్నా ఆ పునాదుల మీద నుంచే చేయాలి. ఈరోజు చేసింది అదే. సచివాలయ వ్యవస్థ తీసేస్తారా? ఆ ఉద్యోగాలు తీసేస్తారా? ఇంటింటికి పింఛను వెళ్ళే కార్యక్రమాన్ని మారుస్తారా? మార్చలేరు కదా. గాల్లో నుంచి అయితే జార విడచలేరు కదా. సో ఈ రెండు సజీవంగా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి అయితే గుర్తుకు రాకమానరు కదా. సో అందుకే కాబోలు నెటిజన్లు కొందరు చంద్రబాబు గారికి thanks చెబుతూనే ఈ ట్రెండ్ని సెట్ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి కూడా కృతజ్ఞతలు చెబుతూ ఉన్నారు.